సామాజిక రాజకీయ రంగాల్ని గురించి చెబుతూనే వ్యక్తిగత అనుభవాల్ని కొన్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. అంటే ఆ పుస్తకంలో ఉన్నటువంటి తీవ్రమైన ట్రోలింగ్కి నేను గురి కాకపోయినా నా అనుభవాలు నాకున్నాయి, అవి నేను చెప్పాలని అనుకున్నాను. ఇంతకంటే మంచి వేదిక లేదు నాకు చెప్పుకోవడానికి కూడా. మీకు అందరికీ తెలుసు, నేను సంతకం అనే వేదికతో కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. ఇక్కడున్న వాళ్ళలో చాలామంది ఉన్నారు. రేణుక నేను కలిసి ఇది నిర్వహిస్తూ ఉంటాం. ముందుగా నేను Social Media, ఈ రాజకీయ సామాజిక రంగాల్లో ఉన్న దాని గురించి మాట్లాడి దాని దాని దాకా వస్తాం. ఈ ట్రోలింగు దీని స్వభావం ఎలా ఉంటుంది అని పరిశీలిస్తే నాకు అర్థమైనంత వరకు పురుషుల్ని గురించి ట్రోలింగ్ చేసేటప్పుడు వాళ్ళ లైంగిక సామర్థ్యం గురించి అంశం వస్తుంది. అంటే వీడు వాడికే పుట్టాడా, వాడు వీడికే పుట్టాడా, నీ కొడుకు నీకు పుట్టలేదు, నీ తండ్రికే నువ్వు పుట్టలేదు, ఈ ఇటువంటివి ఎక్కువ వస్తుంటాయి. అదే స్త్రీల గురించి అయితే కంప్లీట్గా వాళ్ళ శీలం, వివాహేతర సంబంధాలు ఉన్నాయా లేదా, ఇలాంటివి. తర్వాత బాడీ షేమింగ్, ఇవి ప్రధానంగా ఇవే ఉంటాయి. మీరు ఎప్పటి నుంచైనా చూడండి, అంటే ఇందిరాగాంధీ దగ్గర నుంచి బర్రెలక్క దాకా, నిన్నగాక మొన్న పోటీ చేసిన బర్రెలక్క దాకా చూసుకున్నట్టయితే వస్తువులు సాధారణంగా దృక్పథం ఇదే ఉంటుంది స్త్రీల గురించి పురుషుల గురించి. ఈ దృక్పథం ట్రోలర్లు కనిపెట్టింది కాదు, ఎప్పటి నుంచో సమాజంలో ఉన్నదాన్నే వీళ్ళు, సమాజంలో ఉన్న మనుషులే కదా, అదే అంశాల చుట్టూ ఈ ట్రోలింగ్ అల్లుకుంటూ పెడతారు. నాకు బర్రెలక్క మీద ట్రోలింగ్ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక స్వతంత్ర అభ్యర్థి, మామూలుగా ఈ మోస రాజకీయాలకి భిన్నంగా ఆ అమ్మాయి కేవలం ఉపాధి సదుపాయం కావాలి అని ఒక పెద్ద ఫైట్ చేయదలుచుకుంది. ఆ అమ్మాయి ఉన్న పరిస్థితిలో ఒక నిరుపేద గ్రామీణ బర్రెలు కాచుకునే ఒక అమ్మాయి రాజకీయ రంగంలోకి వచ్చి వాళ్ళు పోటీ చేసి నిలబడ్డమే ఒక పెద్ద విజయం. అంత ఆ విజయాన్ని పట్టించుకోకుండా, ఆమె ప్రయత్నాన్ని హర్షించకుండా వెంటనే ఆమె వాయిస్ని మైక్రోఫోన్తో క్యారికేచర్ చేసి ఆ అమ్మాయికి హస్బెండ్తో విడాకులు అయ్యాయా లేదా అనే అప్రధానమైన విషయాల్ని గురించి తీసుకొచ్చి చేశారు. ఆ అమ్మాయి బాధపడింది. తర్వాత చుట్టుపక్కల అప్పటి రాజకీయ వాతావరణానికి అనుకూలంగా ఆ అమ్మాయిని ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. సరే, ఆమె విజయం అపజయం పక్కన పెడదాం, ఆ అమ్మాయి రావడమే ఒక విజయం, నుంచోవడమే ఒక విజయం. నిజానికి బర్రెలక్క లాంటి అభ్యర్థిని గనక మనం నిలబెట్టుకున్నట్టయితే, అలాంటి వాళ్ళు గనక రాజకీయ రంగంలోకి రాగలిగితే ఈ ట్రోలర్స్లో సగం మందికి ఉద్యోగాలు దొరికేవి, ట్రోలర్స్లో సగం మందికి చదువుకునే అవకాశాలు కూడా వచ్చేవి. ట్రోలర్స్ అనగా ఎవరు? వీళ్ళకి చదువు లేదు, వీళ్ళకి స్కిల్స్ లేవు, వీళ్ళకి ఏం చేయాలో తెలియదు, చెప్పడానికి ఏ విషయం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నేనైనా మీరైనా కానీ ఏం చేస్తాం? ఇప్పుడు వేణు మాట్లాడిందో ప్రతిమ మాట్లాడిందో దాన్ని వెక్కిరిస్తూ ఇంకోటి ఏదో మాట్లాడతాం. అంత అందరిని ఎలా ఆకర్షించాలి నేను నలుగురిని? అది మాత్రమే ఉంటుంది. దానికి తోడు మీరు బాగా మాట్లాడారు లేకపోతే మీరు బాగా రాశారు అనే అసూయ, ఈర్ష్య అవి కూడా ఉంటాయి. అవి తీర్చుకోవడానికి కూడా నా మొహం కనబడకుండా బోల్డన్ని కర్టెన్స్ వేసుకుని నాకు Social Media ద్వారా మీ మీద దాడి చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది.
అంటే వాళ్ళని గురించి ఎంత సానుకూల దృక్పథంతో చూసినా కానీ నాకు ఇవే కారణాలు కనిపిస్తాయి. ఇటువంటి నేపథ్యంలో బర్రెలక్కను మనం నిలబెట్టుకుని, బర్రెలక్క లాంటి వాళ్ళని నిలబెట్టుకున్నట్టయితే ఉపాధి మార్గాలు కొంతవరకు దొరికి వాళ్ళని చూస్తుంది. మనం సమాజంలో ఉపాధి కొంచెం ఎక్కువ పెంచి చదువు, ఉపాధి ఈ రెండు రంగాలకి పనిచేసే పనిచేసే క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళు దొరికితే కూడా ట్రోలింగ్కి ఒక సానుకూల పరిష్కారం ఏమో అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పనిలేని నిరుద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు. రేపులు చేసిన వాళ్లే, ఈ ట్రోలింగ్స్ చేసిన వాళ్లే, నేరాలు చేసిన వాళ్లే, బ్యాంకులు కొల్లగొట్టిన వాళ్లే. కాబట్టి వాళ్ళ స్వభావం, వాళ్ళ సామాజిక వర్గాన్ని గురించి కూడా చూసినట్టయితే మనకి ఆసక్తికరమైన విషయాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. సరే, ఉద్దేశము లక్ష్యము అవి పక్కన పెడితే, ఇందాక వేణు చెప్పారు, మీరు చేస్తున్న పని నుంచి పక్కకి తోసి వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళ మొహం చూపించడం, లేకపోతే వాళ్ళు చెబుతున్నది వినిపించేలా చేయడం అనేది ట్రోలర్ లక్ష్యం అని ఇప్పుడే మనకి వేణు కూడా చెప్పారు. ఈ ఇది మా మనకి మా నేను అప్పుడు సుప్రభాతంలో పనిచేస్తున్న రోజుల్లో అయితే రేణుకా చౌదరిని చాలా ట్రోలింగ్కి గురైంది. ఆవిడ గురించి ఎంత ఫన్నీగా రాసేవారో, చేప కన్నుల చిన్నది. ఒక మినిస్టర్ స్థాయిలో ఉన్న మనిషిని గురించి ఏమైనా మాట్లాడచ్చు, నెరజాణ, చేప కన్నుల చిన్నది. నన్నపనేని రాజకుమార్ అయితే చేపల పులుసుతో అందరినీ బుట్టలో వేసేసుకుంటుందని. ఇట్లా అంటే అప్పట్లో మనం అందరికీ తెలుసు, అప్పుడు ఎయిటీస్ నైంటీస్లో జర్నలిజంలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, ఎంత పెద్ద విమెన్ స్టార్నైనా సరే ఇంటర్వ్యూ చేసేటప్పుడు అన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత మీకు వంట వచ్చా అండి అని అడగడం. ఆ వంట వచ్చండి, ఏది బాగా చేస్తారు? వంకాయ కూర బాగా చేస్తాను. వెంటనే హెడ్డింగ్ వంకాయ కూర బాగా చెయ్యు ప్రధానమంత్రి అని చెప్పేసి హెడ్డింగ్ అనమాట. అంటే వంకాయ కూరకి ఆవిడ పరిపాలనకి ఏమి సంబంధం ఉండదు, కానీ అలాంటి హెడ్డింగ్ ద్వారా ఆవిడ్ని మామూలు స్థాయికి దిగజార్చి, మామూలుగా మన ఒక సాధారణ లేకపోతే ఇంకా దిగువ స్థాయికి దిగజార్చి చేయడంతో ఉండే ఒక ట్రోలింగ్ మనస్తత్వం ఒకటి ఉండేది అప్పట్లో. ఒకవేళ ఆవిడకి కనుక భర్తతో ఏదైనా గొడవలు ఉంటే అది ఫోకస్ అవుతుంది. ఆవిడ పనిచేస్తున్న క్షేత్రం కానీ, ఆవిడ ఆలోచనలు కానీ, ఆవిడ పోనీ ఆవిడ కృషి కానీ ఏది పైకి రాకుండా వేరే విషయాన్ని పైకి తీసుకురావడం అనేది మనకి ఈ లక్ష్యం కనిపిస్తుంది. అప్పటికి ఇంకా ట్రోలింగ్ అనేది ట్రోలింగ్ పేరుతో లేదు, వేరే పేరుతోనే ఉంది. తర్వాత మనకి తెలుసు, కులం కారణంగా, మతం కారణంగా, ప్రాంతం కారణంగా కూడా ట్రోలింగ్లు జరుగుతాయి. మన సినిమాలన్నింటిలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాల తాలూకు నుడికారపు ఆ భాషను తీసుకొచ్చి విలన్స్కి పెట్టడము అట్లా చాలా జరుగుతూ వచ్చింది. తర్వాత ట్రోలింగ్ ఎందుకు జరుగుతోంది సాధారణంగా చూస్తే పితృస్వామ్యం, వ్యక్తిస్వామ్యం, మతస్వామ్యం ఈ మూడిటి మీద ఎవరు మాట్లాడినా సరే ట్రోలింగ్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా వచ్చింది. ఇంకా సాహిత్య రంగంలో ట్రోలింగ్కి గురైంది పొద్దున్న ఓల్గా చెప్పినట్టు ఫస్ట్ స్త్రీవాద కవిత్వం విపరీతంగా ట్రోలింగ్ గురైంది.
అప్పుడు భారత రామాయణాల కాలంలో కుంతి కూడా ట్రోలింగ్కి గురైందని చెప్పచ్చు. అది సాయంత్రం మనకి వేసే ఏకపాత్రాభినయంలో రేణుకు చెప్తుంది మనకి. కుంతీదేవి మాద్రి వాళ్ళు కూడా ట్రోలింగ్కి ఎంత భయంకరంగా గురయ్యారు అనేది తన ఏకపాత్రాభినయంతో సాయంత్రం చెప్పబోతోంది. ఆ సాహిత్య రంగంలో స్త్రీవాదులు ఏమి రాసినా ట్రోలింగే. నేను లేబర్ రూమ్ రాసిన కొత్తల్లో లేబర్ డ్రీమ్ అని రాశాడు జ్వాలాముఖి. నేను కుటుంబంలో శ్రమ విభజన అనే దాని గురించి ఆర్టికల్స్ రాయాలని చేరా మాస్టర్ లాంటి వాళ్ళని, నగ్నముని, వాళ్ళందరినీ, పురుషుల్ని స్త్రీలని, అంటే వివిధ రంగాల్లో సామాజిక రంగాల్లో స్థిరపడిన వాళ్ళని ఇంటర్వ్యూలు చేసినప్పుడు చాలా ఇష్టమైన కవి, నాకు చాలా ఇష్టమైన కవి నగ్నముని గారు అన్నారు, అంటే ఈసారి మీరు హెన్పెక్డ్ హస్బెండ్స్ గురించి రాస్తారన్నమాట అన్నాడు. అంటే ఇంట్లో పని చేయడం అనేది హెన్పెక్డ్ హస్బెండ్స్ చేసేది అని చెప్పి, ఇటువంటి భావజాలం ఎంత పెద్దవాళ్ళకైనా రావిశాస్త్రికి నగ్నమునికి ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళిద్దరూ నాకు చాలా ఇష్టమైన రచయితలు. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, భావజాలం అనేది ఏ మనుషులైనా ఏ స్థాయి మనుషులనైనా సరే ఎలా వశం చేసుకుంటుంది, లేకపోతే ఎలా వాళ్ళని ఆ ఒక్క క్షణమైన ఆలోచనల నుంచి వాళ్ళ తెలివితేటల నుంచి దూరం చేస్తుంది అని మాత్రమే నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇంకా సంగీత సాహిత్య కళారంగాల్లో అయితే చెప్పనే అక్కర్లేదు, మీకు తెలుసు. నేను రాసిన పోస్టులో శ్రావణ భార్గవి, శ్రావణ భార్గవి అన్నమాచార్య కీర్తన శ్రావణ భార్గవి తనకి అనుకూలమైన పద్ధతిలో తనకి నచ్చిన విధానంలో ఒక చక్కటి వీడియో చేసింది. ఎంత బాగుంటుందో ఆ వీడియో మీరు చూసారో లేదో కానీ, ఒక ఒక దేవాలయంలోకి ఆవిడ నడుచుకుంటూ వెళ్ళడం, తర్వాత చిన్న చిన్న పిల్లలతో మళ్ళీ నడుచుకుంటూ రావడం, ఒక ఇంట్లో ఉయ్యాల బల్ల మీద ఆవిడ బాగా రిలాక్స్ అవుతూ ఆ పాటను వినడం, అంతకుమించి అందులో ఏమీ అశ్లీల దృశ్యాలు లేవు. కానీ ఈ మొత్తం ఈ మూడు దృశ్యాల్లోనూ ఆవిడ కాళ్ళు కనిపించాయి చూస్తున్న వాడికి. అన్నమాచార్య కీర్తన కనిపించలేదు, ఆవిడ అనుభూతి కనిపించలేదు, ఇంకేది కనిపించలేదు. కానీ శ్రావణ భార్గవి గారి కాళ్ళు కనిపించడం వల్ల అది అశ్లీలం అని చెప్పి ఆవిడని విపరీతంగా ట్రోలింగ్ చేశారు. ఎంత ట్రోలింగ్ చేశారంటే మొదట పాపం పట్టించుకోలేదు ఆవిడ. తర్వాత తర్వాత నేను కూడా సంప్రదాయ మహిళనే, నాకు అన్నమాచార్యుడు అంటే చాలా ఇష్టము, ఇలా సంజాయిషీలు కూడా చెప్పుకోవాల్సి వచ్చింది. చిట్ట చివరికి ఆ వీడియో కూడా తీసేశారు. అప్పట్లో ఆ వీడియో మీద నేను రాసినప్పుడు నా మీద కూడా ట్రోలింగ్స్, అక్కడ ఆ ఫేస్బుక్ మీద ఎక్కువ రాస్తుంటాను నేను. ఫేస్బుక్లో అక్కడ కూడా ట్రోలింగ్స్ ఇస్తే నేను వెంట వెంటనే రోజు ఇల్లు దులుపుకున్నట్టు ఆ ట్రోలింగులు తీసేయడం. కొన్నిసార్లు ఏమో ఫేస్బుక్ పోస్టింగ్స్ మొత్తం టోటల్గా పబ్లిక్ నుంచి ఫ్రెండ్స్ ఓన్లీ అనో లేకపోతే పర్సనల్ అనో మార్ మార్చుకోవాల్సి రావడం, ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. రెండు మూడు సార్ల నుంచి నావి ఫ్రెండ్స్ ఓన్లీ అనే పోస్ట్కి మార్చేశాను. స్టేటస్ కూడా మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే ఆ ట్రోలింగ్ ఎంత కాదన్నా ఒక రకమైన హర్ట్ ఫీలింగ్ ఇది చేసింది. ముఖ్యంగా నేను ఇంట్లో పోరు తట్టుకోలేకుండా ఉన్నాను. మా వాళ్ళు ఫోన్ చేసారు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. నేనేం రాసినా ఇప్పుడు నా మీద ఇదివరకు జీవితంలో ఎప్పుడూ లేనటువంటి వాళ్ళ కంగారు భయం నేను అర్థం చేసుకోగలను. కానీ ఇది దీనివల్ల ఈ వింటున్న వీడియోలు సౌండ్ తగ్గించడం, రాస్తున్నవేమో ఎవరు చూడకుండా రాసుకోవడము, మళ్ళీ పెడుతున్న పోస్టులేమో దాన్ని స్టేటస్ మార్చాలా లేదా ఆలోచించడం లాంటి నా దృష్టిలో పిరికి చర్యలే. ఈ పిరికి చర్యలకు కూడా నేను పాల్పడుతున్నందుకు నాకు చాలా సిగ్గుగా ఉంది. కానీ ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ ట్రోలింగ్కి గురవుతున్నప్పుడు ఉన్నటువంటి సపోర్ట్ సిస్టమ్ ఏది నాకు తెలియడం లేదు. ఇప్పుడు వేణు లాంటి వాళ్ళు, వివి లాంటి వాళ్ళు నెలల తరబడి అలా ఉంటున్నారు, బాధపడుతున్నారు. మరి ఏమిటి సపోర్ట్ సిస్టమ్? నిజంగానే అరెస్టు చేస్తే ఏం చేయాలి? ఇలాంటివి నాలాంటి నిరక్షరాస్యురాలకి అస్సలు తెలియదు. దీని గురించి మనం ఈ సమావేశంలో ఈ చర్చల ద్వారా మనం పరిష్కరించుకోవాలి, దాని గురించి తెలుసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. తర్వాత ఇటువంటి తర్వాత నాకు బాగా బాధ కలిగించింది ఇంకోటి ఏంటంటే బెండపూడి విద్యార్థులండి, పదేళ్ల పిల్లలు వాళ్ళు ఒక పల్లెటూరులో చక్కగా పిక్నిక్ వెళ్ళారు. స్కూల్ పిల్లలందరూ పిక్నిక్ వెళ్ళి రామాలయం దేవాలయం, రామప్ప దేవాలయంలో మీరు చూసుంటారు వార్త, రామప్ప దేవాలయంలో గుడికి కాస్త దూరంలో చక్కగా వలయాకారంగా కూర్చుని టిఫిన్ బాక్సులు తీసుకుని అన్నాలు తింటున్నారు. ఒకళ్ళిద్దరు బాక్సులో ఎగ్ ఉందిట, ఇంకొకళ్ళిద్దరు బాక్సులో చికెను ఏవో ఉన్నాయి. వాళ్ళ ఫుడ్ వాళ్ళు తెచ్చుకుని తింటుంటే నిజంగా అక్కడ పూజారులు వాళ్ళ పిల్లల్ని తరిమి కొట్టారు. మీకు తెలియదా, క్షేత్రం ఆ రామప్ప ఆ రామప్ప దేవాలయం అంతా ఏంటది అపవిత్రం అయిపోతుంది, వెళ్ళిపోండి అని వాళ్ళని తరిమి కొడితే ఆ పిల్లలు ఏడుపు మొహాలతో టిఫిన్ బాక్స్ మూతలు పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళిపోయిన దృశ్యం ఎంత బాధ అనిపిస్తుందో. అంటే ఏ మతం వాళ్ళైనా కానీ తింటున్న వాళ్ళని, పసిపిల్లల్ని తింటున్న వాళ్ళని లేవగొట్టి పంపేయడం అనేది ఏ రకంగా పవిత్రమైన ఆలోచన అనేది నాకు అసలు అర్థం కాదు. అంటే ఇంత కుసంస్కారంగా, ఇంత లాజిక్ లొంగనట్టుగా, ఇంత భయంకరంగా మన మనస్తత్వాలు మారిపోయాయి అంటే దాని గురించి మీరు ఏం ఏం రాసినా మళ్ళీ ఈ ట్రోలింగే వచ్చేట్టు ఉంటుంది అనమాట. ఈ తర్వాత ఈ వక్రీకరణ వార్త, ఇంకొక వార్త నయనతార. నయనతార చాలా మంచి నటి. ఆవిడ కర్మగాలి ఒకసారి సీత పాత్ర వేసింది. ఇంకా జీవితంలో ఇంకే పాత్ర వేసినా ఎవరు తట్టుకోలేకుండా ఉన్నారు. మొన్న అన్నపూర్ణి సినిమాలో ఆవిడ ఒక చెఫ్ చెఫ్ అయినప్పుడు అన్ని రకాల ఆహారాలు వండాలి, మాంసాహారం శాకాహారం రెండు వండాలి. శాకాహారం మొదట సందేహిస్తుంది, నేర్చుకుంటుంది, వండుతుంది. వండుతున్నప్పుడు ఆ వంట నేర్పిన ఆవిడ మీద గౌరవం కొద్దీ ఆవిడ నమాజ్ చేసి దేవుణ్ణి ప్రార్థించి అది వండుతుంది. తర్వాత ఒక ముస్లిం యువకుడిని కూడా ప్రేమిస్తుంది. ఈ కారణాల వల్ల ఆవిడ మీద చెలరేగిన గొడవలు ఆవిడ చివరికి క్షమాపణ చెప్పింది. అంటే కనీసపు బుద్ధి జ్ఞానం, ఒక సినిమాలో ఒక నటీమణి మీద తిరగబడ్డం ఏమిటి? ఒక సినిమా తీయాలంటే కథ రాసిన వాడు ఉంటాడు, డై డైరెక్టర్ ఉంటాడు, తట్టా పొట్టా బట్ట ఏది మనది కానిది కదా నటి అంటే. అటువంటి పరిస్థితులు ఆ అమ్మాయి మీద ఎందుకు చేశారో నాకు అసలు అర్థం కాలేదు. ఆ నటీమణి తనకి తానే డైలాగులు రాసుకుని, తనకి తనే నిర్ణయించుకుని, తనకి తనే సినిమాలో ఉండదు కదా. అది సినిమా తయారవ్వడానికి ఎవరెవరు ఉంటారు, దాని గురించి మనం ఏదైనా ప్రశ్నించాలంటే ఎవరిని అడగాలి అనే కనీసపు జ్ఞానం లేని వాళ్ళు కూడా ట్రోలింగులు చేస్తున్నారు అని చెప్పి మనం అనుకోవాలి.
తర్వాత అన్నపూర్ణి సినిమా, నయనతార, బెండపూడి విద్యార్థులు. తర్వాత అసత్య వార్తలు విపరీతంగా వస్తున్నాయి. జేబులో లవంగాలు పెట్టుకుని అటువైపు నుంచి ఉంటే ఆస్తులు కలిసి వస్తాయి తెల్లారేటప్పటికి, ఇటువన్నీ ఇలాంటి వార్తలు అసలు చాలామంది నమ్ముతున్నారండి, చాలా విపరీతంగా నమ్ముతున్నారు. అదేంటో నాకు అర్థం కావట్లేదు. నేను ఒకసారి కెనడా వెళ్ళినప్పుడు అక్కడ ఉగాది రోజున పిలువబడ్డాను. నాకు భయమే, అక్కడ తెలుసు వాతావరణం కొంచెం. ఉగాది రోజున మామూలుగా క కవిత్వాలు చదువుతారు ఎవరైతే వాళ్ళు, సరే సంప్రదాయ కవిత్వం కొంతమంది చదివారు. మనకి చాలా సంప్రదాయమైన పాత నుడికారంలో ఏమమ్మా రావమ్మా రాజ్యలక్ష్మి వచ్చావా, ఎందుకు వచ్చావమ్మా ఉగాది లక్ష్మి అని కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని మోస కవితలు కొన్ని ఉంటాయి. అవన్నీ అందరం చదివిన తర్వాత ఏదో మనం ఏదో చదివాం. చదివిన తర్వాత పంచాంగ శ్రవణం, రాసులు గ్రహాలు, ఆ రాసులు గ్రహాల వారికి మేషరాశి వారికి ఏం తక్కువ అవుతుంది, లేకపోతే తులారాశి, మేషరాశి దగ్గర నుంచి కన్యారాశి వరకు మీనరాశి కాబోలు లాస్ట్ది, అన్నీ చ ఎవరెవరికి ఏం తక్కువైనా కానీ అక్కడికి వచ్చి గ్రహాల నవగ్రహాల చుట్టూ తిరిగి నువ్వులు నువ్వులు పోసి అవి పోసి ఇవి పోసి ఏంటేంటో చేయాలి. ఆ బ్రాహ్మడికి దానాలు ఇవ్వాలి, ఈ బ్రాహ్మడికి దానాలు ఇవి, మొత్తం అవే ఉన్నాయి. అంత శ్రద్ధగా విన్నాను నేను. విని చివరిన ఒకే ఒక్క ప్రశ్న, పెద్ద పెద్ద ఉద్దండులు ఉన్నారు అక్కడ ఆ రోజు ఆ వేదిక మీద ఉన్నప్పుడు ఒకే ఒక్క ప్రశ్న, సార్ మరి రాసుల్లో ఏది తక్కువైనా సరే నవగ్రహాలు అంటున్నారు, బ్రాహ్మలకి మాత్రమే ఇవ్వాలంటున్నారు, ఒకే క్షేత్రానికి ఒకే సామాజిక స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రమే దానాలు ఎందుకు ఇవ్వాలి సార్? ఒక స్కూల్కి వెళ్ళి నాలుగు పుస్తకాలు పంచి పెట్టడము, ఒక ఇసుక తట్టలు మోస్తున్న వాళ్ళకి నాలుగు మంచినీళ్ళ బాటిల్స్ ఇవ్వడము, ఈ వీటి వల్ల మన రాసులు బాగుపడవా సార్ అని ఏదో అడిగాను నేను. అడిగితే ఆ రోజు వాళ్ళకి వచ్చిన కోపం చాలా వచ్చింది. అసలు ఆవిడని ఎవరు పిలిచారు, ఎక్కడి నుంచి వచ్చింది ఈవిడ, ఏ ఏమిటి అసలు ఈవిడ ముస్లిమా? నేను బొట్టు పెట్టుకుని దెయ్యంలా కనిపిస్తూనే ఉన్నాను, ఈవిడ ముస్లిమా, ఈవిడేమిటి, ఈవిడ క్రిస్టియనా? క్రిస్టియన్ అయ్యి ఉంటుంది, ఎందుకంటే నిర్మల అనే పేరు క్రిస్టియన్స్లో కూడా ఉంటుంది అని చెప్పి నా మీద విపరీతమైన అనుమానాలు, కోపాలు, మా ఇంట్లో వాళ్ళ కోపాలు, మా ఇంట్లో వాళ్ళు నేను కలిసి దెబ్బలాడుకోవడాలు. ఒక చిన్న ప్రశ్న నిజంగానే నిజంగానే నాకు తెలియకుండా అడుగుతా అడిగాను నాన్న ప్రశ్న. అంటే మనకున్న పాపం పోవాలి అంటే కొన్ని పనులే చేస్తేనే పోతుందా, ఇంకా వేరే పనులు సమాజంలో నిజ సమాజానికి నిజంగా కావాల్సిన పనులు పోవా అనే సమాధానం మన పిల్లల్ని అడిగితే ఎలా ఎలా తిడతారో తెలుసా? నోర్మయ్య నీకేం తెలీదు అని చెప్పి పిల్లల్ని తిడతారు కదా, పెద్దవాళ్ళని కూడా అలాగే తిడతారు, నీకేం తెలియదు ఊరుకో, కాసేపు ఊరుకోవచ్చు కదా, ఎందుకు గొడవ, అన్నీ నెత్తి మీదకి తెచ్చుకుంటావు. ఈ మాటలన్నీ పడటం అన్ని వేళలా మనకి నవ్వులాటగా ఉండదు. కొన్నిసార్లు హర్ట్ అవుతాం, కొన్నిసార్లు విసుగ్గా ఉంటుంది, అవునేమో నాకే ఏదో తేడా ఉందేమో అనే అనుమానం వస్తుంది మన మీద మనకి. ఇట్లా చాలా ఉంటున్నాయి అన్నమాట. తర్వాత అసలు భావజాలంలో ఉన్నటువంటిది మనం ఎంత పెద్దవాళ్ళైనా మార్చుకోలేమో, మీకు అందరికీ తెలుసు. ఒక పుస్తకం మీద మొత్తం కవిత్వం మీద ఒక మహాకవి రాశాడు. నా కవిత్వం మీద టోటల్గా చాలా బాగా రాశారు. రాసి హెడ్డింగ్ ఏం పెట్టాడంటే అంగన హృదయాంగన ప్రజ్వలనం.
అంటే నన్ను అంత మరీ సంస్కృతంలో తిట్టద్దండి, నాకు కొంచెం అర్థమయ్యేట్టు తెలుగులోను. నన్ను అంగన అని పిలవడానికి ఎంత ధైర్యం కావాలండి? ఒక సాటి కవయిత్రిని అంగన అని పిలవడం అవమానమే కదా అది, ఒక శరీరం పేరుతో పిలవడం అది అలా ఉంటుంది. తర్వాత మీకు అందరికీ తెలుసు కేపీఎస్ గిల్ వివాదం గురించి మీకు తెలుసు. ఇద్దరు, ఒకళ్ళు ఐఏఎస్ ఆఫీసరు, ఒకళ్ళు ఐపీఎస్ ఆఫీసరు. ఆవిడ కేపీఎస్, ఆవిడ రూపేన్ బజాజ్. రూపేన్ బజాజ్ ఒక మీటింగ్లో, ఒక పబ్లిక్ ఒక మీటింగ్లో, ఒక నైట్ మీటింగ్లో ఆవిడ పిరుదల మీద కొట్టి బాగున్నారా అని అడిగాట. అడిగితే తర్వాత ఆవిడ దాన్ని చాలా అభ్యంతరం చెప్పి, ఆవిడ ఆయన నన్ను చాలా ఇన్సల్ట్ చేశాడు, బాడీ షేమ్ చేశాడు, ఇన్సల్ట్ చేశాడు అని చెప్తే తర్వాత ఆయన దానికి జవాబిచ్చాడు. అవును బాగున్నావా అని అడిగాను, అటువంటి పార్టీలకు అటువంటి స్త్రీలు వచ్చారు అంటే అన్నిటికీ సిద్ధపడి వచ్చి ఉంటారు కదా అని చెప్పి ఆయన సమాధానం చెప్పాడు. అప్పుడు అది ఇష్యూగా తీసుకుని మీ నిజ జీవితంలో ఎంతమంది గిల్లుడుగాళ్ళు ఉన్నాడు, అప్పుడు ఆయన గిల్లుడుగాడు అని పిలిచేవాళ్ళం మేము. మీ నిజ జీవితంలో మీరు ఎంతమంది గిల్లుడుగాళ్ళని చూశారని నేను ఒకటి పెట్టి మన సజయ, కొండవీటి సత్యవతి వీళ్ళందరినీ, యాక్టివిస్టులందరినీ, కొంతమంది మామూలు మహిళల్ని, ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వాళ్ళందరినీ మా ఇంటర్వ్యూలు చేశారనమాట. ఇంటర్వ్యూ చేస్తే దాన్ని గురించి ఒక ఒక లేడీ పృష్ఠ పురాణం, అంటే నేను రాసిన ఆర్టికల్ని గురించి ఒక లేడీ పృష్ఠ పురాణం అని మళ్ళీ నన్ను గురించి, అంటే నేను పృష్ఠ పురాణం రాశాను అనమాట. అంటే ఏ దేన్ని గురించి మనం మాట్లాడుతున్నామో మళ్ళీ అదే మనకి తిరగబడి మన మీదకి వచ్చే పరిస్థితిలో జరగడం అనేది చాలా భయంకరంగా ఉంది. చివరికి ఈరోజు మనం చరిత్ర అంటే ఇతిహాసమేనేమో అనే పరిస్థితిలోకి వస్తున్నాం. మనకి విద్య లేదు, ఉపాధి లేదు, రోడ్లు లేవు. ఇప్పటికింకా కొన్ని హ్యామ్లెట్స్లో పురిటి బాలింతలు నొప్పులు పడుతుంటే ఇంకా డోలీల్లో తీసుకొచ్చి వాళ్ళకి చావు బతుకుల్ని కాలానికి వదిలేసి ఉన్న పరిస్థితుల్లో మనకి కళ్ళు తిప్పే రాముళ్ళు, నాలుక తిప్పే సీతలు కావాలి మనకి ఇంకా ఇప్పటికింకాను. ఏమో ఈ పరిస్థితి ఎప్పటికి బాగుపడుతుందో నాకు తెలియట్లేదు. ఒక పక్క ఫ్యాసిజం చూస్తే అలా ఉంది, ఇంకొక మాట్లాడుతున్న వాళ్ళ మీద ప్రశ్నలు చూస్తే అలా ఉంది, ట్రోలింగ్ చూస్తే ఇలా ఉంది. ఈ ప్రపంచాన్ని గురించి మనం గణితం అంటే గవ్వలు ఎగరేయడం అనే పరిస్థితికి దిగజారిపోయినట్టుగా నాకు అనిపిస్తోంది. దీని గురించి చాలా బాధపడుతూ దీనికి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా, మనం అందరం కలిసి ఆలోచించాల్సింది ఏముంది అని ప్రశ్నలు మీకే వదిలేస్తూ thank you.